ఏపీలోని కూటమి సర్కార్కు హైకమాండ్ ఏది అంటే మూడు పార్టీలకు మూడు హైకమాండ్లు ఉన్న ఉన్నాయి తప్ప మూకుమ్మడిగా మూడు పార్టీలకు కలిపి ఒక హైకమాండ్ అంటూ ఏమీ లేదు. బహుశా ఈ క్రమం లోనే హైకోర్టు జోక్యం చేసుకుంటుందనే టాక్ వినిపిస్తోంది. వరుసగత వారం వరుసగా గత వారం రోజుల తీర్పులు, ఆదేశాలను గమనిస్తే కూటమి సర్కార్ ఒకింత జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉందని పరిశీలకులు చెబుతున్నారు. లేకపోతే గతంలో వైసీపీకి ఎదురైన పరాభవం ఏర్పడేందుకు పెద్దగా సమయం పట్టదని కూడా హెచ్చరిస్తున్నారు. గత వారం రోజుల్లో సుమారు ఎనిమిది కేసులకు సంబంధించి హైకోర్టు తీర్పులు ఇచ్చింది. ఈ ఎనిమిది కేసుల్లోనూ ప్రభుత్వాన్ని కోర్టు పలు ప్రశ్నలు స్పందించింది సంధించింది. కొన్నింటిలో అయితే పరోక్షంగా హెచ్చరించింది. ముఖ్యంగా పోలీసులు నమోదు చేస్తున్న కేసులను తప్పుబట్టింది. అదే సమయంలో నామినేటెడ్ పదవుల విషయంలో సర్కారు తరఫున కలెక్టర్లు వ్యవహరిస్తున్న తీరును కూడా ఎండగట్టింది. ప్రభుత్వ అనుకూల వర్గాలకు ఇవి రుచికాకపోవచ్చు. కానీ కోర్టు తీర్పులను వారు కాదనలేరు కదా అనే టాక్ వినిపిస్తోంది. చట్టం అంటే ఒకటి ఒకటి ఉంది చట్టం అంటూ ఒకటి ఉంది. దాని ప్రకారం నడుచుకోవాలని మీకు తెలీదా అంటూ పోలీసులపై హైకోర్టు నిప్పులు చెరిగింది. సోషల్ మీడియా కేసులను దేశద్రోహంగా, దొంగతనం, దొమ్మీ కేసులుగా పేర్కొనడాన్ని తప్పుబట్టింది. అలాగే విశాఖ పోలీసు తీసుకుని పోలీసులు తీసుకొచ్చిన కొత్త నిబంధనలను రాత్రికి రాత్రి కొట్టేసింది. అక్కడ ప్రభుత్వ సూచనలు అంటూ పోలీసులు భూముల పంచాయతీలు తేల్చేందుకు ప్రత్యేక సెల్స్ను ఏర్పాటు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కోర్టు సమాధానం చెప్పాలని సర్కారును నిలదీసింది. ఇక వ్యవసాయ సంఘాలకు సంబంధించిన నామినేటెడ్ పదవుల విషయంలో నాయకులను బలవంతంగా రాజకీయాలు చేయాలంటూ కలెక్టర్లు ఇస్తున్న తాఖీదాలను హైకోర్టు ధర్మాసనం కొట్టేసింది. ఇది రాజకీయ ప్రతీకార ప్రతీకారంతో చేస్తున్న చర్యగా పేర్కొంది. ఇది ప్రభుత్వానికి రాజకీయాలను అంటించుకునే చర్యగా అభివర్ణించింది. ఇలా చేయడానికి వీల్లేదని, నామినేటెడ్ పదవులను వారి కాలం ఉన్న ఉన్నంత వరకు కొనసాగించి తీరాలని తీర్పు చేసింది. అలా చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించింది. ఇలా ఎనిమిది కేసుల్లో సర్కారు సహా పోలీసులు వ్యవహరిస్తున్న తీరును తప్పుబట్టు తప్పుబట్టి కూటమికి ఒక హెచ్చరిక చేసింది హైకోర్టు.